Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో ఎంతో ఫేమస్ అయిన ఒక టూరిస్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఈ ప్లేస్కి వెళ్ళే దారిలో అయితే మనకి ఒక పక్కన గోదావరి, అలానే మరో పక్కన కొబ్బరి తోటలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేమైతే ఈ ప్లేస్కి భీమవరం నుంచి వచ్చామండి. భీమవరం నుంచి 37 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే విజయవాడ నుంచి 162 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అదే ఒకవేళ రాజమండ్రి సైడ్ నుంచి వస్తే 76 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంకా మనమైతే మన డెస్టినేషన్ దగ్గరికి వచ్చేసాము ఆల్మోస్ట్. ఇది కోనసీమలో ఉన్న దిండి రిసార్ట్స్ అండి. మేమైతే దిండి రిసార్ట్స్కి వచ్చేసాము. ఈ దిండి రిసార్ట్స్ ఏపీ టూరిస్ట్ వాళ్ళకి సంబంధించిందనమాట. ఈ రిసార్ట్ అంతా కూడా మనకి కొబ్బరి తోటల మధ్యలో కనిపిస్తుందండి. అలాగే దీనికి ఎంట్రన్స్ టికెట్ వచ్చి ఓన్లీ 10 రూపీస్ విజిట్ చేయడానికి. ఈ రిసార్ట్ వచ్చి దిండిలో ఉంటుంది కాబట్టి దిండి రిసార్ట్స్ అని అయితే అందరికీ ఐడెంటిఫికేషన్ అండి. కానీ దీని అసలైన పేరు వచ్చి Haritha coconut resorts అనమాట. ఇక్కడైతే మనకి రూమ్స్ అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. పిల్లలందరూ ఆడుకోవడానికి పార్క్ అది ఉంటుంది. అలాగే మనకి ఈ రిసార్ట్ వచ్చి గోదావరిని ఆనుకుని ఉంటుందండి. ఏ రిసార్ట్ కూడా అలా ఉండదు ఇక్కడ. సో ఇంకా ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోయి లోపల ఏమేమి ఉంటాయో కూడా ఫుల్ ఎక్స్ప్లోర్ చేసేద్దాము, పదండి. ఇక్కడైతే మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం విజిట్ చేయడానికి అయితే 10 రూపీస్ టికెట్ తీసుకున్నారండి పర్ హెడ్ వచ్చేసి. అలాగే మనకి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. వీళ్ళ దగ్గర అయితే సూట్ రూమ్స్, డీలక్స్ రూమ్స్, అలాగే స్టాండర్డ్ రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి. కానీ ఇవైతే మనం ముందే బుక్ చేసుకోవాలన్నమాట. ఆఫ్లైన్ ఏమీ ఉండదు. ఆన్లైన్లోనే మొత్తం మన ఏపీ టూరిజం వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి వీళ్ళ దగ్గర బోట్ హౌసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. వీటికి కూడా 24 అవర్స్, 12 అవర్స్ ఛార్జ్ అయితే వీళ్ళు చేస్తారు. అలానే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లే ఏరియా ఉంటుందండి. మనకి బోట్ హౌసెస్ వచ్చి మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 9 వరకు 12 అవర్స్ అయితే 12,000 రూపీస్ ప్లస్ GST ఉంటుంది. అలాగే 24 అవర్స్కి అయితే మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 9 ఓ క్లాక్ వరకు అయితే వీళ్ళు మనకి అవైలబుల్లో ఉంచుతారు. అలాగే ఆ కాస్ట్ వచ్చేసి 15,000 ప్లస్ GST అయితే వీళ్ళు వేస్తారు. ఇంకా బోట్ హౌసెస్ అయితే లోపలంతా కూడా చాలా బాగుంటుందండి. మనం ఏమన్నా స్పెషల్ ఫంక్షన్స్ లేదంటే ఏమన్నా ఒకేషన్స్ ఉన్నప్పుడు అయితే ఫ్యామిలీ వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు గోదావరి దగ్గర. వీకెండ్ వచ్చింది అంటే ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు అయితే వచ్చి ఇక్కడ బాగా టైం పాస్ చేస్తారండి. అలాగే రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి కాబట్టి వీకెండ్స్ ఎక్కువ రావడానికి అయితే ప్రిఫర్ చేస్తారు. ఇంకా మేమైతే లంచ్ టైం కూడా అయిపోయింది అని చెప్పి వాళ్ళ దగ్గరే ఫుడ్ అది కూడా మేము ఆర్డర్ చేసేసామన్నమాట. మనం ఏ టైప్ ఆర్డర్ చేస్తే అవైతే మనకి పర్ఫెక్ట్గా కుక్ చేసి అయితే ఇచ్చేస్తారు. మెయిన్లీ రేష్వికాకి అయితే వెజ్ పులావ్ అంటే చాలా ఇష్టం, సాఫ్ట్గా ఉన్న ఫుడ్ అయితే. సో ఇంకా దానికైతే మేము అదే ఆర్డర్ చేసేసాము. అదైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తోంది. అలాగే ఇక్కడ మా డాడీతో కాల్ మాట్లాడుతోందంట. సో ఫన్నీగా చెప్తోందనమాట, నేను తాతయ్యతో మాట్లాడుతున్నాను అని. ఇంకా రేష్విక మేము అయితే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తామండి. ఫుడ్ బాగా తినేసి మేమైతే కొద్దిసేపు పార్క్కి అలానే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి రేష్వికాని తీసుకెళ్ళాము. అదైతే చాలా ఎంజాయ్ చేసింది ఈ ప్లేస్ని. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం ఫుడ్ వదిలేసిందని చెప్పి మా హస్బెండ్ అయితే ఫీడ్ చేసేస్తున్నారు. ఇంక ఇదంతా తినేసాక అయితే కొంచెం ఓపిక వస్తుందని చెప్పి మొత్తం పెట్టేశామన్నమాట.
సో ఇంకా అది కూడా క్రాంకీ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడైతే ఉయ్యాలది ఊగుతోంది. ఇంకా మేమైతే ఫైనల్గా కొంచెం సేపు గోదావరి దగ్గర కూర్చుని మంచిగా వ్యూ ఎంజాయ్ చేద్దాం కదా అని చెప్పి అయితే వెళ్తున్నాము. ఇంకా మేమైతే మంచిగా టైం స్పెండ్ చేసేసి మేమైతే రిటర్న్ అయిపోతున్నామండి భీమవరంకి. సో ఇక్కడ మనకి స్విమ్మింగ్ పూల్ అది కూడా అవైలబుల్లో ఉంటుంది. అలాగే ఇక్కడ కనిపించేవి రూమ్స్ అనమాట. ఇవి వీళ్ళ దగ్గర అయితే సూట్స్ వచ్చేసి 5600 నుంచి స్టార్టింగ్ అండి. అలాగే డీలక్స్ రూమ్స్ వచ్చి 3600 రూపీస్. అలాగే నార్మల్ స్టాండర్డ్ రూమ్స్ అయితే 2800 రూపీస్ మాత్రమే అనమాట. ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గర అయితే ఓన్లీ రూమ్స్లో దిగిన వాళ్ళు మాత్రమే కాకుండా విజిటర్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కానీ పర్ హెడ్ వచ్చి 200 రూపీస్ అయితే పే చేయాలి. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. మేమైతే భీమవరం వెళ్ళిపోతున్నామండి. సో ఈ వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే మనకి ఇక్కడ దిండి రిసార్ట్స్ దాటగానే అయితే ఇక్కడ ఒక ప్రైవేట్ రిసార్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా రూమ్స్ అవి చాలా బాగున్నాయి. లోటస్ పాండ్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మరి ఇక్కడ అయితే మనకు కనిపించేది చించినాడ బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది గోదావరి. అలాగే మనం వెళ్ళిన దిండి రిసార్ట్ అయితే అక్కడ కనిపించే బోట్ ఉంది కదండి, అదే అనమాట. అసలు గోదావరికి ఆనుకుని ఉంటుంది రిసార్ట్ అంతా కూడా, చాలా బాగుంటుంది. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో కలుద్దాము. Thank you all. Please subscribe.